హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఇంకొక కొత్త వెరైటీతో మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే స్వచ్ఛమైన జున్ను పాలుతో జున్నుని ఎలా తయారు చేయాలో చూద్దాం. సొంటి మిరియాలు కలిపిన పొడి, 2 రెడ్ పాల ప్యాకెట్లండి, అర కేజీ బెల్లం, అలాగే 1 లీటరు ఆవు పాలు కానీ గేదె పాలు కానీ. గిన్నె తీసుకొని అర లీటర్ పాలు ప్యాకెట్టు, అలాగే తీసుకున్న బెల్లం అంతా కూడా తీసుకొని మొత్తం అంతా కూడా ఎక్కడ పీసెస్ లేకుండా, బెల్లం పీసెస్ లేకుండా మొత్తం అంతా కలుపుకోవాలండి. అలా కలుపుకున్నాక ఫైనల్గా పీసెస్ ఏమీ లేనప్పుడు జస్ట్ స్ట్రైనర్, నా దగ్గర చిన్న స్ట్రైనర్ ఉందండి, సో అలా చేశాను. మీ దగ్గర పెద్ద స్ట్రైనర్ ఉంటే దాంతో మీరు వడకట్టండి. వడకట్టిన తర్వాత అప్పుడు మనకి చిన్నది కూడా ఏ పార్టికల్ అలాగే బెల్లం కూడా ఏది ఉండకుండా మొత్తం అంతా కూడా వడకట్టేసుకోవాలండి. లేదు ఈ ప్రొసీజర్ ఎక్కువ అవుతుంది అంటే బెల్లాన్ని ముందుగానే తురుముకొని మిక్సీలో మనం కావాలంటే మిక్సీ పట్టేసుకోవచ్చండి. మొత్తం అంతా పౌడర్ వస్తుంది కాబట్టి చాలా బేగా ఫాస్ట్గా మనకి బెల్లం అంతా కూడా కరిగిపోతుంది. మీ టైం కూడా చాలా వరకు సేవ్ అవుతుంది. ఇక్కడ నా డస్ట్ పార్టికల్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోయాయండి. ఇందులో బెల్లం కూడా ఏం లేదు. నెక్స్ట్ ఆవు పాలు తీసుకున్నానండి. ఆవు పాలు కొలత ఏంటంటే మనం ఎన్నైతే ఆవు పాలు తీసుకున్నామో అన్నీ రెడ్ పాల ప్యాకెట్ పాలు కూడా తీసుకోవాలండి. ఇక్కడ మనము రెడ్ పాల ప్యాకెట్ అయినా తీసుకోవచ్చు, గ్రీన్ పాలైనా తీసుకోవచ్చు అండి. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే వెన్న ఎంత ఎక్కువ వస్తే అంత జున్ను బాగుంటుందండి టెక్స్చర్ చూడటానికి. ఇక్కడ ఆవు పాలు కూడా వేసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా కలపాలండి. ఆ తర్వాత మిగిలిపోయిన పాలు ఉంటాయి కదండి, ఆ పాల ప్యాకెట్లో ఉన్న పాలని గ్లాస్తో మనం తీసుకోవాలి. అలా కొలుస్తూ వేసిన తర్వాత మొత్తం జున్ను పాలు, అలాగే ఈ ప్యాకెట్ పాలు, అలాగే మనం బెల్లము పాలు కలిపిన మిక్చర్ అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా కలిపిన తర్వాత నెక్స్ట్ మిరియాలు సొంటి కలిపి బాగా దంచిన పౌడర్ని తీసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్స్ తీసుకోవాలి. ఈ మధ్య చాలామంది ఇందులోనే ఇలాచీ కూడా దంచి వేస్తున్నారండి. ఇలాచీ పౌడర్ వేస్తే మనకి మంచి ఫ్రేగ్రెన్స్ వస్తుందేమో కానీ జున్ను టేస్ట్ మాత్రం న్యాచురల్గా ఉండదండి. పాతకాలంలో మన అమ్మమ్మలు నానమ్మలు ఎలా చేశారో అలా చేసుకోవాలంటే మాత్రం సొంటి మిరియాలు కలిపి పొడి చేసుకొని ఇందులో వేసుకోండి, సూపర్ టేస్ట్ వస్తుంది. ఆ పౌడర్ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. మనకి ఎంత నచ్చితే అంత వేసుకోవచ్చండి. కావాలి అనుకుంటే కొంచెం ఎక్స్ట్రా ఫ్రేగ్రెన్స్ కోసం మళ్ళీ వేసుకోవచ్చండి. మేము కొంచెం ఎక్స్ట్రా మిరియాల పొడి వేసుకున్నామండి. ఇప్పుడు ఈ మిక్స్చర్ని 2 భాగాలుగా డివైడ్ చేశానండి. ఎందుకంటే గిన్నె సరిపోదు కాబట్టి కొంచెం వెల్తీగా తీసుకుంటే బాగా ఉడుకుతుంది అనమాట.
ఇప్పుడు అడుగు మందంగా ఉన్న గిన్నె తీసుకొని పొయ్యి వెలిగించి పొయ్యి మీద ఆ గిన్నెను పెట్టి, ఇప్పుడు అందులో మనం ఇడ్లీ ఉడకబెట్టుకుంటాం కదండి, అడుగున వాటర్ వేసి, అలా వాటర్ వేసిన తర్వాత సపోర్ట్కి ఒక స్టాండ్ పెట్టాలి. తర్వాత ఈ గిన్నెని కూడా అందులో పెట్టాలండి. ఇప్పుడు ఇందులో నుంచి పొగ బయటికి రాకుండా మొత్తం ఆ మిక్చర్ ఉన్న గిన్నెని కవర్ చేయాలి. అలాగే పైన ఉన్నదాన్ని కూడా నీట్గా కవర్ చేయాలండి. పొగ ఎక్కడా కూడా మనకి బయటకు అనేది రాకూడదండి. అప్పుడే జున్ను బాగా లోపల వరకు ఉడికి మొత్తం స్మూత్ టెక్స్చర్ అనేది మనకి రావడం జరుగుతుంది. దీన్ని 40 మినిట్స్ వరకు కూడా ఇలాగే చిన్న మంట మీద ఉడకబెడుతూ ఉండాలండి. ఇప్పుడు నాది వేరే మిక్చర్ ఉంది కదండి, దానికి ఇంకొక బౌల్ తీసుకొని ఇందులో డైరెక్ట్గా ప్లేస్ చేస్తున్నానండి. ఇది యాక్చువల్గా నాది ఇడ్లీ కుక్కర్, ఇడ్లీ కుక్కర్లో ప్లేస్ చేశాను. దాని మీద ఇడ్లీ కుక్కర్ మీద మూత ఉంటుంది కదా, దాన్ని బాగా పెట్టి ప్లేస్ చేశానండి. ఇప్పుడు దీన్ని కూడా ఒక 40 మినిట్స్ అలాగా పొయ్యి మీద చిన్న మంట మీద ఉంచానండి. ఇలా రెండు ఒకేసారి ఉడకబెడుతున్నాను. సో ఇప్పుడు ఫైనల్గా 40 మినిట్స్ అయిపోయిన తర్వాత లేదా అని చెప్పి చెక్ చేసుకుంటున్నానండి. సో చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఒక చిన్న చాక్ పెట్టి టెస్ట్ చేద్దాం ఉడికిందా లేదా అని. చూడండి, చాక్ అంతా కూడా చాలా ప్లెయిన్గా వచ్చింది కదా, దానికి ఏమైనా పాలు అంటుకుంటే ఇంకొంచెంసేపు ఉంచాలి అని అర్థం అండి. సో నాది చాక్ అంతా కూడా ప్లెయిన్గా వచ్చింది కాబట్టి మొత్తం అంతా కూడా జున్ను లోపల వరకు ఉడికిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని కొంతసేపు ఒక 15 మినిట్స్ వరకు అలాగ ఉంచండి. 15 మినిట్స్ అయిపోయిన తర్వాత గిన్నెని పక్కకు తీసేసి ఒక 2 అవర్స్ పాటు అలాగే ఉంచండి. ఒకవేళ వేడి మీద జున్నును కనుక కట్ చేస్తే పీసెస్ పీసెస్ కింద విరిగిపోతుందండి. సో జున్ను మొత్తం చల్లారిన తర్వాత మాత్రమే కట్ చేయాలి. సో చల్లారిన తర్వాత మా టెక్స్చర్ వచ్చేసరికి ఇలాగొచ్చిందండి. ఇలా జున్నుని ఈజీ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. Thank you for watching. Please like, share and subscribe to my channel.